దేవుని కృప ఇవాళ ఉండి రేపు పోయేది కాదు, శాశ్వతంగా ఉండాలి మనకి. నీకు నీ కుటుంబానికి, నీకు నీ బిడ్డలకు అందరికి కూడా శాశ్వతమైన కృప నీవు చూపించాలి. దేవుడు మనకు చూపించాలి అట్లాగా. అదే శాశ్వత కృప అంటే చెప్పండి, కృప అంటే ఉచితంగా ఇచ్చేదాన్ని కృప అంటారు. దేవుడిచ్చే కృపను డబ్బులతో మనం కొనం. కృప అంటేనే ఉచితంగా ఇచ్చేది. మరి దేవుని కృప శాశ్వతంగా రావాలి అంటే ఇక్కడ దేవుడు ఏమని వాగ్దానం ఇచ్చారంటే ప్రియులారా, యెషయా 55:3 వచనం, చెవి యొగ్గి నా యొద్దకు రండి, మీరు విని యెడల మీరు బ్రతకదరు, నేను మీతో నిత్య నిబంధన చేసేదను, దావీదుకు చూపిన శాశ్వత కృపను మీకును చూపుదను. హల్లెలూయా, ప్రైజ్ the lord. చూసారండి, దావీదు కృప, దావీదుకి దేవుడు ఏ విధంగా శాశ్వతంగా చూపించారు కృప. ఉదాహరణగా దావీదుని పెట్టాడు అక్కడ దేవుడు. శాశ్వత కృప ఏ విధంగా చూపిస్తారు అన్న దానికి దేవుడు ఏం చేశారంటే దావీదుని పెట్టాడు. గొర్రెలు కాసుకునేవాడిని తీసుకొచ్చాడు దేవుడు. ఆయన కృప చొప్పున, దేవుని కృప చొప్పున శాశ్వత కృపను దేవుడు దావీదుకి ఇచ్చాడు. బిడ్డ బిడ్డ తరాన ఆయన కృప ఉంటుంది. ఇజ్రాయెల్ దేశాన్ని పరిపాలించేవాడు ఎవరో తెలుసా? తెలుసా అండి? తెలుసా ఎవరో? దావీదు వంశంలో వాడే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, praise the Lord, praise the Lord. కాబట్టి ప్రియులారా, శాశ్వతమైన కృప రావాలంటే ప్రియులారా ఏం చేయాలి? యేసే దగ్గర రావాల్సిందే. యేసే వచ్చారు కదా భూమి మీదకి, ఆయన దగ్గర రావాల్సిందే. ఇంకా రెండో పని లేదు. హల్లెలూయా, ప్రైజ్ the lord. వచ్చారా యేసే దగ్గరికి? వచ్చారా? వచ్చారా లేదా? వచ్చారా లేదా? వచ్చారా? దేవునికి స్తోత్రం. ఇప్పుడు వంట పట్టింది మనకి. దేవునికి స్తోత్రం చేయండి. హల్లెలూయా, ప్రైజ్ the lord.
మరి ప్రియులరా, దేవుడు మనకు తెలియాలి. ఈ లోకంలో ఎంతోమంది ఎవరెవరినో ఏదో ఏందో పూజిస్తూ ఉన్నారు, ఎవరినో ఆరాధిస్తూ ఉన్నారు. అసలు నిజమైన దేవుడు ఎవరో మనకు తెలియాలి. అవునండి, నిజమైన దేవుడు ఎవరో మనకు తెలియాలి అంటే ప్రియులారా ఏం చేయాలి? ఇక్కడ వాగ్దానము యిర్మీయా 24 అధ్యాయము 7వ వచనం, మీరు పూర్ణ హృదయముతో నా యొద్దకు తిరిగి రాగా వారు నా జనులగునట్లను నేను వారి దేవుడు నగునట్లను నేను యెహోవానని నన్ను ఎరుగు హృదయమును వారికి ఇచ్చెదను. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఏం చేయాలండి? పూర్ణ హృదయముతో ఆయన దగ్గర రావాలి. సగం హృదయం కాదు, సగము హృదయముతో కాదు, పూర్ణ హృదయముతో. నీ పూర్ణ హృదయం అంతా కూడా, పూర్తి హృదయం అంతా కూడా నువ్వు ఎవరిని ప్రేమించాలి? ఎవరి దగ్గర రావాలి? యేసు దగ్గర రావాల్సిందే. ఏమండి, నిద్ర వస్తుందా? నిద్ర వచ్చే వాళ్ళు చేతులు పైకెత్తి, నిద్ర వస్తే ఇంకేం చేతులు పైకెత్తారులే. నిద్ర వచ్చిన వాళ్ళు చేతులు పైకెత్తండి, పని నిద్ర రాని వాళ్ళు చేతులు పైకెత్తండి. ఇప్పుడే దాకా కళ్ళు మూసుకుని ఇప్పుడు చేతులు ఎత్తున్నారు. దేవునికి స్తోత్రం చేయండి. Hallelujah, praise the Lord, praise the Lord. ఇప్పుడు ఈ మధ్య ఇదివరకు సంఘాలు తిరుగుతా దేవుడు తిప్పారు, నన్ను బాగా తిరుగుతూ ఉండేవాడిని, విరామం ఉండేది కాదు నాకు. అప్పుడు సంఘాలకు వెళ్ళేవాళ్ళం కదా, నైట్ రాత్రుల పూట ఇట్లాగే 8 గంటలకు వెళ్ళేవాళ్ళం. 4 గంటలకు తెల్లవారుజామున 4 గంటలకు బయలుదేరేట్టుకు వచ్చేవాళ్ళం అండి. అట్లా దేవుడు వాడుకున్నారు. అప్పుడు ఒక్కొక్క సంఘానికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే, కళ్ళు తెరుచుకుని నిద్ర మామూలుగా ఎట్లా పోతారు? కళ్ళు మూసుకున్నా, కళ్ళు తెరుచుకున్నా? కళ్ళు తెరుచుకుని నిద్రపోతారా? కళ్ళు మూసుకుని నిద్రపోతారు. అవునా అండి? అవునండి, వాళ్ళు చేతులు పైకెత్తండి. బాగా అనుభవం ఉంది. తర్వాత ఆ సంఘాల్లో, కొన్ని సంఘాల్లో ఏం చేసేవాళ్ళంటే, తెరిచిన కళ్ళు తెరిచినట్టుగానే ఉన్నాయి, లేపితే లేపేవాడు, లేచేవాళ్ళు కాదు. అంటే కళ్ళు తెరుచుకుని, గుడ్లు తెరుచుకుని నిద్రపోతూ ఉండేవాళ్ళు. అట్లా కూడా ఉన్నారు. అర్థమైందా? మరి ఎందుకు చెప్తున్నారో అర్థం చేసుకోండి. దేవునికి స్తోత్రం చేయండి. హల్లెలూయా. Praise the Lord, praise the Lord. కాబట్టి ప్రియులారా, పూర్ణ హృదయముతో దేవుని దగ్గరికి మనం వచ్చినట్లయితే ప్రియులారా, దేవుడు ఎవరో, ప్రభు ఎవరో, మన సృష్టించిన దేవుడు ఎవరో మనకు తెలుస్తుంది. తెలిసే హృదయాన్ని మనకు దేవుడు ఇస్తారని వాగ్దానం ఇస్తూ ఉన్నారు ప్రియులారా. అది ఎవరి ద్వారా వస్తుంది? దేవుని వాగ్దానములు ఎన్నైనను అన్నీ క్రీస్తునందు అవునట్టుగానే ఉన్నవి. క్రీస్తునందు వచ్చినట్లయితే, క్రీస్తునందు పూర్ణ హృదయంతో మనం దేవుని దగ్గర చేర్చుకున్నట్లయితే మన ఈ వాగ్దానాలన్నీ కూడా నెరవేరుతాయి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord, praise the Lord.